హాయ్ అండి, మొన్న కటింగ్ పెట్టాను కదా ఈ బ్లౌజ్, ఈరోజు స్టిచ్చింగ్ చూద్దాము. ముందు నెక్ ఎంత ఉందో మనం అది లైను డ్రా చేసుకోవాలి. మనం నెక్ రెండున్నర పెట్టుకున్నాం కదా, అదే రెండున్నర దీని మీద రెండు వైపులా డ్రా చేసుకోవాలి. ఒకవైపు గట్టిగా పెట్టి లైన్ డ్రా చేస్తే రెండో వైపు పడుతుంది. అదేవిధంగా మళ్ళీ వెనక వైపు కూడా పెట్టుకొని ఇప్పుడు కట్ వర్క్ వెనక నెక్కి మనం ఎంత ఉందో, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత అంత కట్ చేసుకున్నాం కదా, అది దీని మీద పెట్టుకొని కొంచెం ఆ నెక్కి కొంచెం ఖర్చు వదిలిపెట్టి కొంచెం పక్కకు పెట్టి చూడండి ఈ విధంగా మనం కుట్టుకోవాలి. ఐరన్ కూడా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఐరన్ చేయట్లేదు, డైరెక్ట్గా కుడుతున్నాను. చూడండి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టి కుట్టుకోవాలన్నమాట, కింద నడుము దాకా. రెండో వైపు కూడా అంతే కుట్టుకోవాలి. చూడండి ఈ విధంగా రెండో వైపు కూడా అంతే, ఖర్చు కొంచెం ఖర్చు వదిలిపెట్టి మనం డ్రా చేసిన లైన్కి కొంచెం ఖర్చు వదిలిపెట్టి ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి కింద నడుము దాకా ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం మెయిన్ మెయిన్ క్లాత్ వేసి మెయిన్ బ్లౌజ్ పీస్ వేసి పైన వైపు పెట్టేసి చూడండి పై వైపు పెట్టి ఈ విధంగా సెంటర్లోకి కుట్టు వేసుకోవాలి కదలకుండా ఉండడానికి. ఈ మోడల్ అనేది బ్లౌజ్ మధ్యలో కట్ చేసి కూడా వే చేయొచ్చు, కానీ ఇట్లా ఈజీగా ఉంటుందని నేను బ్లౌజ్ పీసులు ముందే కట్ చేయకుండా ఈ విధంగా కుడుతున్నాను. చూడండి ఈ చివరి వైపు కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇంకో వైపు ఇటువైపు కూడా అంతే వేసుకుంటే కదలకుండా ఉంటుంది అన్నమాట మనకి క్లాతు. తర్వాత కట్ వర్క్ ఎట్లా ఉందో అట్లాగే దాన్ని క్యాన్వాస్ అదే బకరం మీద పడకుండా మనం పక్కనే కుట్టు వేసుకోవాలన్నమాట, బకరం మీద పడకూడదు. ఇది పేపర్ క్యాన్వాస్ కాదండి, బకరము. మగవాళ్ళ షర్ట్లకి వేస్తారు చూడండి, అదే బకరము. నేను కట్ వర్క్కి ఇదే యూజ్ చేస్తాను ఎక్కువ. కట్ వర్క్ కానీ ఏదన్నా మోడల్ నెక్స్కి ఇవే ఇదే ఈ బకరమే వేస్తాను. పేపర్ క్యాన్వాస్ వేస్తే అది పల్చగా ఉండి పైకి లెగుస్తుంది అనమాట, బాగుండదు ఫినిషింగు. అదే పేపర్ క్యాన్వాస్ ఇది బకరం అయితే బాగా గట్టిగా ఉంటుంది. చూడండి ఈ విధంగా పక్కనే కుట్టు వేసుకోవాలి, క్యాన్వాస్ మీద పడకూడదు.
బకరం బకరం క్యాన్వాస్ కాదు, బకరం మీద పడకూడదు. ఈ విధంగా చూడండి, మనం ఆ మూల అనేది మనం సూది దింపుకోవాలన్నమాట. దింపిన తర్వాతే పాదం పైకెత్తి తిప్పుకోవాలి. ఇట్లాగా చూడండి, చివర పాదం దింపాలి ఇక్కడ, మళ్ళీ దింపి పక్కకు అనుకోవాలి, పక్క కుట్టుకుంటూ రావాలి ఈ విధంగా. మళ్ళీ పాదం దింపేసి సూది దింపి ఈ విధంగా చూడండి, మళ్ళీ ఇక్కడ సూది దింపాలి. ఆ మూలలు మూలలు అనేది మనం సూది అనేది తిప్పి మాత్రమే పాదం పైకి లేపి క్లాత్ తిప్పుకొని కుట్టుకోవాలన్నమాట. ఆ చివర సూది ఖచ్చితంగా దింపి మళ్ళీ పైకి లేపి తిప్పుకొని మళ్ళీ కుట్టుకొని మళ్ళీ చివరి వైపు సూది లోపలికి దించి మళ్ళీ పైకి లేపి ఇది చూడండి, ఇంక ఇదే విధంగా మనం రెండు సైడ్లు కుట్టుకోవాలన్నమాట. చిన్న కుట్టు పెట్టుకోండి. చిన్న కుట్టు మీద అయితే ఒక కుట్టు కాబట్టి మనం వేసేది చిన్న కుట్టు పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా లాస్ట్ దాకా కుట్టుకొని ఇదంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇట్లాగా పావంగుళం అనేది ఖర్చు ఉంచి మనం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. మనం కుట్టిన కుట్టు మాత్రం తెగకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం తర్వాత ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ మూలలు మూలలు ఈ మూలలు మూలలు అది మాత్రం మనం కుట్టిన కుట్టు మాత్రం తెగకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇట్లా టక్స్ కట్స్ పెట్టకపోతే మాత్రం తిరగదనమాట నీట్గా. మధ్యలో కూడా ఒక కట్టు పెడుతున్నాను, చివరి వైపే కాకుండా ఎత్తుగా ఉన్న కాడ మధ్యలో కూడా పెడుతున్నాను. ఇప్పుడు తిరగదిప్పుకోవాలి ఇటువైపు కానీ మొత్తం ఏలు పెట్టి ఇట్లా అనుకుంటే లోపలికి నొక్కితే ఇట్లా మొత్తం బయటకు వస్తాయి అన్నమాట. కట్ వర్క్ మొత్తం బయటకు వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ వర్క్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత చేత్తో ఇట్లా అనుకోవాలన్నమాట. ప్రతి మలుపు దగ్గర మనం ఇట్లా అనుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి, రెండు వైపులా పట్టుకొని కిందకి మీదకి ఇట్లాగా నలిపితే నీట్గా వస్తుంది అన్నమాట. అదనేది కూర్చుంటుంది కుదిరిగ్గా లోపల, కటింగ్ అనేది బాగుంటుంది అన్నమాట, నీట్గా వస్తుంది. ఇంకో చూడండి, ఇంకా ఇది ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది.
చూడండి, ఈ విధంగా మనం మొత్తం అంటించుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా ముందు ఎగస్ట్రా క్లాత్ మనం ఫస్టే కుట్టు వేసాం కదా, ఆ కుట్టు దగ్గర ఎగస్ట్రా క్లాత్ తీసేసి ఇట్లాగా మళ్ళీ మనం బకరం మీద పడకుండా జాగ్రత్తగా ఇట్లా కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. బకరం మీద పడకూడదు. ఈ విధంగా సూది మూలల్లో చివరి వైపు తిప్పుకుంటూ సూది దించుకొని తిప్పుకుంటూ జాగ్రత్తగా కుట్టాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత మళ్ళీ ఘాట్లు పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇటు లైనింగ్ వైపు చెయ్యి లోపలికి పెట్టి పైకి నెట్టుకోవాలి. ఇట్లాగా ఈ విధంగా పెడితే మొత్తం బయటికి నీట్గా వస్తాయన్నమాట. చూడండి, మళ్ళీ చేత్తో కిందకి మీదకి కుదుపుకుంటే ఇట్లా నీట్గా వస్తుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా పెట్టేసి ముందు మనం ఐరన్ చేయట్లేదు, నేను ఇక్కడ డైరెక్ట్గా పెట్టి కుట్టేస్తున్నాను అనమాట. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే మనం ఐరన్ ఐరన్ వేసుకొని ఐరన్ చేసుకొని కుట్టుకోండి. ఈ విధంగా మెయిన్ పార్ట్ కింద పెట్టేసి మళ్ళీ కట్ వర్క్ సేమ్ ముందు నెక్ కుట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. నెక్ కుట్టేసుకున్న తర్వాత పై వైపున మళ్ళీ చూడండి ఈ విధంగా కట్ వర్క్ కుట్టాలన్నమాట. ఈ విధంగా మూలల వైపు సూది దింపి పైకెత్తి తిప్పుకుంటూ జాగ్రత్తగా, మళ్ళీ ఇది బకరం మీద మాత్రం పడకూడదు, పక్కనే బకరాన్ని ఆనుకొని కుట్టుపడాలన్నమాట. ఎక్కడన్నా కుట్టు పడినా మళ్ళీ పాదం తీసేసి కొంచెం అది ఇప్ప తీసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళి కుట్టండి, అట్లాగే కుట్టకుండా. చూడండి, ఈ విధంగా కొంచెం దూరం పోయినా కానీ మనం మళ్ళీ వెనక్కి వెళ్ళి దగ్గరగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకొని ఎక్స్ట్రాస్ పావంగుళం ఖర్చు ఉంచుకొని మొత్తం కట్ చేసేసి విధంగా మొత్తం కట్ చేసేసి ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని తిప్పేసేసి తిప్పేసేయాలి. మళ్ళీ దీనికి మనం పైపింగ్ వేస్తామన్నమాట. శారీ క్లాత్ బ్లూ కలర్ వచ్చింది, అదే బ్లూ కలర్తో మనం పైపింగ్ వేస్తాము ఈ తిప్పిన కట్ వర్క్కి. చూడండి, ఇట్లాగా నీట్గా పైకి కిందకి ఇట్లా అనుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట కట్ వర్క్ మొత్తం. ఇదిగోండి, ఇట్లాగా తర్వాత బ్యాక్ పార్ట్ మొ బ్యాక్ పార్ట్లు ఫ్రంట్ పార్ట్లు మొత్తం పెద్ద కుట్టు పెట్టి అంటించుకొని ఎక్స్ట్రాస్ మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత పైపింగ్ కోసం క్లాత్ తీసుకొని మనం ముందుగా ఒకవైపు ఫోల్డ్ అంటించుకొని ముక్కలు మొత్తం అంటించుకొని ఈ విధంగా ఒకవైపు ఫోల్డ్ చేసి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ మనం రెడీమేడ్ పైపింగ్ లాగా చేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకొని మధ్యలో థ్రెడ్ పెట్టి చూడండి, ఈ విధంగా ఖర్చు వైపు పై వైపు ఉంచుకొని ఈ విధంగా థ్రెడ్ పెట్టేసి మనకి ఎంత కావాలో అంత ఖర్చు అవతల వైపు ఉండే విధంగా, ముందు ఎక్స్ట్రా మొత్తం ఎక్కువ ఉందండి, బాగా కొంచెం కట్ చేస్తున్నాను. ఈ విధంగా సమానంగా చేసి
చూడండి, ఈ విధంగా థ్రెడ్ అనేది మనం లోపల వైపుకి పెట్టి
ఇట్లా థ్రెడ్ మీద పడకుండా పక్కనే కుట్టు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పాదం పక్కకు పెడుతున్నాను, నేను ఏలు పెట్టి పక్కకు నెడుతున్నాను, కొంచెం అట్లా పట్టుకుంటున్నాను. దానివల్ల మనకి కుట్టు అనేది థ్రెడ్ మీద పడకుండా వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా మొత్తం ఎక్స్ట్రా వచ్చింది మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని ఎక్స్ట్రా అంతా ఇప్పుడు మనం కట్ వర్క్కి పైపింగ్ వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొని నేను దీనికి ఊరకే కట్ వర్క్ తిప్పి మాత్రమే వేసాను, దాని మీద కుట్టు వేయలేదు. చూడండి, ఈ విధంగా మన ఖర్చు అనేది మన పై వైపుకు ఉండేటట్టు, వెనకమాల కనపడకుండా పై వైపుకు ఉండేటట్టు ఈ విధంగా పెట్టుకొని చివరగా జాగ్రత్తగా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఈ మూల వచ్చేలోపు ఇక్కడ మడత పెట్టాలన్నమాట. మనం థ్రెడ్ అనేది లేసుకు లేసేసేటప్పుడు మడత పెడతాం చూడండి చివర్లు అట్లాగా, అదిగోండి ఇట్లాగా లేస్ వేసేటప్పుడు మడత పెడతాం కదా చివరలు, అట్లాగా మడత పెట్టుకొని మనకి బయట వైపుకి బాగా నీట్గా పైపింగ్ కనపడే విధంగా పైపింగ్ వట్టుకి క్లాత్ కాకుండా కుట్టిన థ్రెడ్ వట్టుకి బయట కనపడేటట్టు పెట్టుకోవాలి. మళ్ళీ చివర సూది అనేది దింపి పాదం పైకెత్తి కొంచెం కొంచెంగా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఓపికగా చిన్నగా కుట్టుకుంటూ రావాలన్నమాట. కట్ వర్క్ పైపింగ్ వేయడం అంటే కొంచెం కష్టమే, అంటే టైం పడుతుంది చాలా.
చూడండి, ఈ విధంగా వేసుకుంటూ కొంచెం కొంచెం తిప్పుకుంటూ రౌండ్ క్లా థ్రెడ్ అనేది ఇట్లాగా పైపింగ్ అనేది ఇట్లాగా తిప్పుకుంటూ రావాలి. మూలలు వచ్చేలోపు మనం మడత పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మూలలు వచ్చేలోపు ఈ విధంగా మడత పెట్టుకొని ఈ విధంగా కరెక్ట్గా వచ్చేలాగా కుట్టుకోవాలి. మళ్ళీ పైకెత్తి సూది దింపి మళ్ళీ కొంచెం కొంచెంగా కుట్టుకుంటూ రావాలి. ఈ మూలలో వచ్చేలోపు మళ్ళీ మనం మడత వేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా పైకని పైకని ముందు మనం ముందు వైపుకి మడుచుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ పక్కన కుట్టేస్తే పెద్దగా బాగుండదు ఫినిషింగు. మనం కట్ హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇదిగో ఈ విధంగా మడత పెట్టుకొని లోపలికి పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. పాదం ఎత్తుతా దించుతూ ఉండాలన్నమాట. కొంచెం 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 కుట్టాలన్నమాట. చూడండి, మూల వైపు మడత వేసి చివరి దాకా రానిచ్చి కరెక్ట్గా మడత దగ్గర మనం పాదం అనేది దించి సూది పెట్ సూది లోపలికి దించి పెట్టాలన్నమాట. తర్వాత ఆపి మళ్ళీ పాదం పైకి ఎత్తి మళ్ళీ కుట్టాలి అట్లాగనమాట. చూడండి, అదేవిధంగా లాస్ట్కి వచ్చేలోపు ఈ విధంగా దించేసి చివరి వైపు దా కుట్టేసి తీసేయాలి దారం.
కుట్టేసి ఇంకా దారం తీసేసి కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ కొంచెం పక్కన పడిందంట, పక్కన పడింది అందుకని కొంచెం ఓపెన్ చేసేసి మళ్ళీ కుట్టు వేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కుట్టు అనేది పక్కకు పోకుండా వేసుకోండి. ఒకవేళ పక్కకు పోయినా మళ్ళీ వెంటనే తీసేసి మళ్ళీ నీట్గా వేసుకోండి. చూడండి కుట్టు అనేది పక్కన ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ సూపర్గా వచ్చిందనమాట. ఇదే విధంగా మీరు కూడా కుట్టుకోండి. ఇప్పుడు ఇంకొక పార్ట్కి కూడా అట్లాగే వేయాలి. ఖర్చు అనేది పైపింగ్కి ఖర్చు అనేది పై వైపుకి పెట్టుకొని కింద వైపు కనపడకుండా ఈ విధంగా పెట్టుకొని కొంచెం కొంచెం కుట్టుకుంటూ ఆ మూల అనేది మనం మడత పెట్టి ముందు వైపుకి మన వైపుకి ముందు వైపుకి మడత అనేది వంచితే నీట్గా ఉంటుందన్నమాట. మీరు ఏదైనా స్క్రూ డ్రైవరు, పిన్ను అలాంటి సహాయం కూడా తీసుకోవచ్చు. వాటితో పాటు నెట్టుకుంటూ కొంచెం వాటితో చేసుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత మనం మధ్యలో పీస్ కోసము ఎంత ఉందో అంత మనం ఇక్కడ అంచు చీరలో వచ్చిన అంచు పాటు తీసుకొని పై వైపు నడుము పై వైపు పై వైపు ఇట్లా పైపింగ్ వేసుకుంటున్నాము. ఈ విధంగా పైపింగ్ వేసుకోవాలి. రెండో కుట్టు పైపింగ్ పక్కన రెండో కుట్టు వేసుకోవాలి. చూడండి తర్వాత చూడండి పెట్టుకొని మెయిన్ పార్ట్స్ అన్నీ పెట్టుకొని ముందు నడుము అనేది బ్లౌజ్ నడుము నెక్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా వీపు నడుము వీపు అంటారు కదా అది నెక్ చూడండి ఇదిగో ఎంత ఉందో చూసుకొని అక్కడ దాకా టిక్ పెట్టుకోవాలి. ఇక్కడ దాకా టిక్ పెట్టేసుకొని నెక్ వెడల్పు కూడా రెండున్నర రెండున్నర ఐదు ఐదు ఇంచులు వచ్చేటట్టు ఇక్కడ గుర్తు పెట్టుకొని చూడండి ఇక్కడ రెండున్నర రెండున్నర ఐదు ఇంచులు వచ్చేటట్టు పెట్టుకొని కొంచెం ఖర్చు చూడండి, ఇట్లా రెండున్నర రెండున్నర పెట్టుకొని సెంటర్లోకి సెంటర్లోకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అటు రెండున్నర ఇటు రెండున్నర ఇంచీలు. తర్వాత స్ట్రైట్గా లైన్ గీసేసుకొని చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా లైన్ గీసేసుకొని ఆ లైన్ అనేది దాటకుండా దాని మీద పెట్టేసి చూడండి, ఇదిగో ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ అనేది రఫ్ లాక్కోవాలి, బాగా ఊడకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కదలకుండా పట్టుకొని కదకుండా కదలకుండా పిన్నులు ఉంటాయి కదండి, ఆ పిన్నులు పెట్టుకుంటే కూడా కదలకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను కదలకుండా ఒక పిన్ను పెట్టాను. తర్వాత ఇక్కడ పెట్టేసి పాదం కింద పెట్టేసి ఫస్ట్ రఫ్ లాక్కోవాలన్నమాట వెనక్కి ముందుకి. తర్వాత మనం ఫస్ట్ పైపింగ్ వేసిన కుట్టు ఉంది కదా, అదే కుట్టు మీద పడే విధంగా మళ్ళీ పక్కకు పోకుండా జాగ్రత్తగా అదే కుట్టు మీద పడే విధంగా ఈ విధంగా మలుపుకుంటూ చూడండి, ఈ విధంగా మలుపుకుంటూ కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకుంటూ చూడండి, పిన్ తీసేసి దారాలు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. రెండో వైపు కూడా అంతే పిన్ పెట్టుకొని కింద వైపు నుంచి కుడుతున్నాను. ఇది చూడండి, అక్కడ ఎట్లుందో సేమ్ అదే విధంగా మనం పైపింగ్ వేసిన కుట్టు మీదే కుట్టుపడేలాగా కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఎగస్ట్రా కట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. తర్వాత నడుము వైపు కూడా, కింద నడుము వైపు కూడా క్లాత్ కట్ చేసేసుకొని కింద కూడా పైపింగ్ వేసుకుంటే అయిపోతుంది. చూడండి, కింద కూడా పైపు పెట్టేసి ఈ విధంగా వేసుకోవాలి. నేను హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్ కుట్టాను, ఇది వీడియో తీయలేకపోయాను. మరెన్నో వీడియోస్ క్లియర్గా పెడతాను, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి.
మన ఛానల్ని తిరుపతమ్మ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం పైపింగ్ అనేది మనం సింగిల్ పాదం మీద కాకుండా డబల్ పాదం మీద వేస్తున్నాము. ఈ పైపింగ్ థ్రెడ్ సైజ్ వచ్చేసి పన్నెండో నెంబర్ సైజ్ అన్నమాట. పన్నెండో నెంబర్ థ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా చిన్నగా కావాలంటే జీరో సైజ్ తెచ్చుకుంటే బాగుంటుంది, ఇంకా సన్నగా. చూడండి, ఈ విధంగా వస్తుంది. మళ్ళీ రెండో కుట్టు అనేది కింద చేతి పని చేయకుండా రెండో కుట్టు వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్. ఇట్లా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత front part, back part, shoulder join చేసుకుంటున్నాము. వెనకమాల హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా షోల్డర్ సమానంగా పెట్టేసి ఫస్ట్ రఫ్ లాగేసి చూడండి, ఈ విధంగా రఫ్ లాక్కోవాలి. రెండు కుట్లు వేసుకోవాలన్నమాట షోల్డర్ జాయింట్. చూడండి, సమానంగా నెక్స్ ఏమన్నా నీట్గా కట్ చేసుకోవాలి. చంకలు సరిగా వచ్చినాయా లేదా చూసుకొని చూడండి, అంతేనండి. నీట్గా కట్ చేసేసుకొని మనం షోల్డర్ జాయింటు క్లాత్ అనేది ముందు వైపుకు రాకుండా వెనక వైపుకు పెట్టుకొని ఈ విధంగా షోల్డర్ మీద ఒక కుట్టు అనేది మనం కుట్టిన పైపింగ్ కుట్టు ఉంటుంది కదా, అదే కుట్టు మీద కుట్టు వేసుకోవాలి. వెనక వైపుకు పెట్టేసి ఖర్చు మొత్తం ముందు వైపుకు రాకుండా అప్పుడు నీట్గా ఉంటుంది అన్నమాట. తర్వాత దారాలన్నీ కట్ చేసుకొని చూడండి, కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందో షోల్డర్ మీద కూడా.